ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాలకు అనుకూలంగా ఉండి అధిక దిగుబడి ఇస్తున్నటువంటి top five hybrid దొడ్డు వరి రకాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. విత్తన ఎంపిక అనేది మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాన్ని రైతన్నలు ఎంచుకోవలసి ఉంటుంది. నెంబర్ వన్ ప్రభాత్ సీడ్స్ వారి Rx hundred. ఇది హైబ్రిడ్ విత్తన రకము. దీనిని ఒంటికర్రగా వరి నాట్లు అనేది వేసుకోవాలి. ఒక ఎకరానికి ముప్పై నుండి నలభై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రకం అనేది వెయ్యి పదిని పోలి ఉంటుంది. దీని యొక్క పంట కాలము నూట పదిహేను నుండి నూట ఇరవై ఐదు రోజులుగా ఉంటుంది. ఒక ఎకరానికి ఆరు నుండి తొమ్మిది కేజీల విత్తనాలు అవసరం అవుతాయి. ఒక్కొక్క కర్ర నుండి పద్దెనిమిది నుండి ఇరవై వరకు పిలకలు అనేటివి వస్తాయి. ఈ రకం అనేది దోమపోటుని సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెంబర్ టూ మహేంద్ర సీడ్స్ వారి ఎంపీ ముప్పై ముప్పై ప్లస్. ఇది హైబ్రిడ్ విత్తన రకము. దీనిని ఒంటి కర్రగా వరి నాట్లు అనేటివి వేసుకోవాలి. దీని యొక్క పంట కాలము నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై ఐదు రోజులుగా ఉంటుంది. ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. ఒక్కొక్క కర్ర నుండి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు పిలకలు అనేటివి వస్తాయి. ఒక ఎకరానికి తొమ్మిది కేజీల విత్తనాలు అవసరం అవుతాయి. ఈ రకం అనేది బిఎల్బిని సమర్థవంతంగా తట్టుకుంటుంది. అనగా బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని ఒక ఎకరానికి ముప్పై నుండి నలభై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. నెంబర్ త్రీ Laxmi seeds వారి మెహర్. ఇది హైబ్రిడ్ విత్తన రకము. దీనిని ఒంటికర్రగా వరి నాట్లు అనేటివి వేసుకోవాలి. ఒక ఎకరానికి ఆరు నుండి తొమ్మిది కేజీల విత్తనాలు అవసరం అవుతాయి. దీని యొక్క పంట కాలము నూట ఇరవై నుండి నూట ముప్పై ఐదు రోజులుగా ఉంటుంది. ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. ఒక ఎకరానికి ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క వరి గొలుసు నుండి రెండు వందల ఎనభై నుండి మూడు వందల వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఒక్కొక్క కర్ర నుండి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు పిలకలు అనేటివి వస్తాయి. ఇది కొద్ది వరకు చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెంబర్ ఫోర్ siri సీడ్స్ వారి సుమో. ఇది హైబ్రిడ్ విత్తన రకము. దీనిని ఒంటికర్రగా వరి నాట్లు అనేటివి వేసుకోవాలి. దీని యొక్క పంట కాలము నూట పది నుండి నూట పదిహేను రోజులుగా ఉంటుంది. వరి ఎత్తు వచ్చేసి వంద నుండి నూట ఇరవై సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. ఒక ఎకరానికి ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇది కొద్ది వరకు చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నెంబర్ ఫైవ్ pioneer సీడ్స్ వారి ఇరవై ఐదు పి ముప్పై ఐదు. ఇది హైబ్రిడ్ విత్తన రకము. దీనిని ఒంటికర్రగా వరి నాట్లు అనేటివి వేసుకోవాలి. దీని యొక్క పంట కాలము నూట పదిహేను నుండి నూట ఇరవై రోజులుగా ఉంటుంది. ఒక ఎకరానికి తొమ్మిది కేజీల విత్తనాలు అవసరం అవుతాయి. ఒక్కొక్క వరి గొలుసు నుండి మూడు వందల నుండి నాలుగు వందల వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఒక ఎకరానికి ముప్పై నుండి నలభై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క కర్ర నుండి ఇరవై నుండి ఇరవై ఐదు వరకు పిలకలు అనేటివి వస్తాయి.
ఈ రకం అనేది కొద్ది వరకు చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ టాప్ ఫైవ్ ఈ విత్తన రకాలు అనేటి మన రాష్ట్రాల్లో గత రెండు నుండి మూడు సంవత్సరాలుగా అధిక దిగుబడి అనేటి ఇస్తున్నాయి. మీలో ఎవరైనా ఈ రకాలను సాగు చేసి కనుక ఉన్నట్లయితే వీటి యొక్క దిగుబడి ఎలా ఉంది అనేది మొత్తం కూడా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.